వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ట్వంటీ సిక్స్. వెక్కిళ్ళు పెడుతున్న విహానా వాయిస్ కి కళ్ళెత్తి ఆమె వంక ఒకసారి చూసి చూపు తిప్పేస్తాడు విరాంశ్. ల్యాండ్ అయిన ఫ్లైట్ నుండి కారులోకి చేరిన ఆమె ఏడుపు ఆగదు, అతనిలో కోపం తగ్గదు. చుట్టూ చూస్తున్న ఆమెకి అది కన్యాకుమారిలో తన బర్త్ డే సెలబ్రేట్ చేసిన ఫామ్ హౌస్ అని అర్థమవుతుంది. అతని వంక ఒకసారి చూసి కార్ దిగాక లోపలికి అడుగుపెట్టడానికి భయపడుతున్న ఆమెని ఒక్క ఉదుటున లాక్కుపోయి హాల్లోని సోఫాలో విసిరేస్తాడు. భయంగా విరాంశ్ వంక చూసి లేచి నిల్చుంటుంది. ఎందుకు ఆన్ష్ నన్ను ఇక్కడికి తీసుకొచ్చావ్ అని బాధగా అడుగుతుంది. ఇక మీదట మనం ఇక్కడే ఉంటున్నాం విహా. నీతో కలిసి ఉండడం నాకిష్టం లేదు ఆన్ష్. నోరు ఉందని ఇష్టం వచ్చినట్టు వాగడం మానేస్తే నీకే మంచిది విహా. నా ఇష్టంతో పనిలేకుండా ఇలా తీసుకొచ్చేసి నీతో ఉండాలి అంటే నేను ఎందుకు ఉండాలి అని కొంచెం ధైర్యంగా అడుగుతుంది. ఆమె వంక సూటిగా చూస్తూ నిన్ను నేను వార్న్ చేసినా పెళ్ళికి రెడీ అయ్యావంటే నేనంటే భయం తగ్గిపోయింది. అలాగే నీకు నేనిచ్చిన టైం అయిపోయిందే. దేనికి టైం ఇచ్చావ్ ఆన్ష్ అని అనుమానంగా అడుగుతుంది. పెళ్లి మండపంలోకి వెళ్ళే వరకే నీకు నేనిచ్చిన టైం. ఈలోగా ఒక్క క్షణమైనా నా గురు నేను గుర్తొచ్చి ఆగిపోతావేమో అనుకున్నాను కానీ నువ్వు నా కళ్ళ ముందే వాడిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేంత పొగరుబట్టి ఉన్నావ్. ఆ పొగరుని ఇప్పుడు నేను దించుతా అని పళ్ళు బిగబట్టి అంటాడు. నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు ఆన్ష్, అది ఎందుకు నీకు అర్థం కావడం లేదు అని లోపల భయంగా ఉన్నా కష్టంగా నోరు విప్పి అడుగుతుంది. ఒక్క ఉదుటున ఆమె గొంతు పట్టుకుని గోడకు ఒత్తేస్తాడు విరాంశ్. ఊపిరాడక గింజుకుంటున్న విహానాని వదిలేసి చేతితో గోడకి పంచ్ ఇస్తాడు. అతను వదిలేశాక వేగంగా ఊపిరి తీసుకుంటూ భయంగా విరాంశ్ వంక చూస్తుంది. అతనిలో సహనం నశించి అమాంతం ఆమెను భుజం మీద వేసుకుని ఒక రూమ్ లోకి తీసుకెళ్లి బెడ్ పైన విసిరేస్తాడు. అతడి రియాక్షన్ కి భయంతో బెడ్ మీద ముడుక్కొని కన్నీళ్లతో అతని వంక చూస్తుంది. బార్ కౌంటర్ నుండి ఫుల్ బాటిల్ తెచ్చి ఆమె ముందు ఉన్న డోర్ బటన్ ప్రెస్ చేయగానే అవి రెండుగా విడిపోతాయి. విహానా బర్త్ డే సెలబ్రేట్ చేసిన రూమ్ అది ప్రీవియస్ పార్ట్స్ లో ఉంటుంది. ఎదురుగా సముద్రపు అలల హోరు కన్నా తనలో జరుగుతున్న సంఘర్షణ ఇంకా భయంకరంగా ఉంటుంది. ఎత్తిన బాటిల్ దించకుండా తాగేస్తున్న విరాంశ్ తీరుకి గుండెదడ అమాంతం పెరిగిపోతుంది విహానాకి. బాటిల్ ఖాళీ చేసి ఇసుకలోకి అది విసిరేసి విహానా వైపు తిరుగుతాడు. ప్లీజ్ ఆన్ష్, నన్నేం చెయ్యొద్దు, నువ్వేం చెప్పినా చేస్తాను అని వెక్కుతూ ఏడుస్తుంది. ఈరోజు పెళ్లి మండపంలోకి వెళ్ళక ముందు ఈ మాట చెప్పుంటే నువ్వు ఈరోజు చాలా భద్రంగా ఉండేదానివి. కానీ ఆ ఛాన్స్ నువ్వు పోగొట్టుకున్నావు విహా. షర్ట్ బటన్ ఒక్కొక్కటి విప్పుతూ ఆమె వైపు అడుగులు వేస్తున్న అతన్ని చూసి బెడ్ రూమ్ నుండి పారిపోవాలని డోర్ వైపు పరిగెడుతుంది విహానా. ఎంత ట్రై చేసినా డోర్ ఓపెన్ అవ్వకపోవడంతో వెనక్కి తిరిగి చూసిన ఆమెకి అతి సమీపంలో కనిపిస్తాడు విరాంశ్.
ఉలిక్కిపడి అతని నుండి దూరం జరగాలని చూస్తుంది. ఆమె చేయి పట్టుకొని it's time Viha. నువ్వు నా సొంతం అయిపోతావ్. Don't worry. ఇప్పుడు కోపంగా అనిపించినా ఫ్యూచర్లో ఇలా జరిగినందుకు హ్యాపీగా ఫీల్ అవుతావ్. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావ్ ఆన్ష్? నా ఆన్ష్ ఇలా ఎప్పటికీ చేయడు. ప్లీజ్ అర్థం చేసుకో నన్నేం చెయ్యకు ఆన్ష్ నువ్వు చెప్పిన మాట వింటాను అని వెక్కుతూ చెప్తున్న ఆమెని బెడ్ పైకి తోసి నీ టైం అయిపోయిందని చెప్పాను కదే ఈ భయం నన్ను లెక్క చేయకుండా పెళ్ళికి రెడీ అయ్యే ముందు ఉండాలి. వాడు బెదిరిస్తే పెళ్ళికి ఓకే అన్నావ్. అలానే వాడి పక్కలోకి కూడా రమ్మని బెదిరిస్తాడు వెళ్తావా అని ఆవేశంగా పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ ఆమె వైపు విసిరేస్తాడు. తనకు తగిలిందేమో అని భయంతో ఫేస్కి చేతులు కవర్ చేసిన ఆమెకి వన్ ఇంచ్ దూరంలో నుండి వెళ్ళి వెనక ఉన్న గోడకు తగిలి పగిలిపోతుంది. విరాంష్లో ఆవేశానికి ఆమె బిక్కచచ్చిపోతుంది. ఆ రోజు లెటర్లో రాసింది ఏదో నిన్ను బెదిరించడానికి అనుకున్నావా అని ఖంగుమన్న అతని గొంతుకి విహానాలో షివరింగ్ స్టార్ట్ అవుతుంది. ఆమె దగ్గరకు వెళ్ళి ఈరోజు నువ్వు నాకు మాత్రమే సొంతం అని మాటల్లో కాదు చేతల్లో కూడా చూపిస్తాను అని ఆమె మీదకి చేరిపోతాడు. వదులు అని ఆమె ఎంత విడిపించుకుంటున్నా అతని బలం ముందు ఆమె ఓడిపోక తప్పదు. ఎంత గింజుకుంటున్నా విహాన రెండు చేతుల్ని లాక్ చేసి ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. అన్ని రోజులు ఆమెను చూడలేని బాధ ఒకటైతే తనని కాదు అని వేరే పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది అని ఇంకో బాధ అతనిలో రేగిన ఫీలింగ్స్ కంట్రోల్ అవ్వవు సరికదా మందు మత్తు వల్ల ఇంకా ఎక్కువ అవుతాయి. బ్లడ్ వచ్చేలా కొరికేస్తున్న అతని తీరుకి నొప్పికి కళ్ళల్లో నీళ్లు జారిపోతాయి. ప్లీజ్ ఆన్ష్ నా మాట విను నువ్విలా చెయ్యకు. ఇలా నీ ముందు నగ్నంగా ఉంటే నరకంగా ఉంది అని గుక్కపట్టి ఏడుస్తుంది. ఏయ్ నా వంక చూసి ఆ మాట చెప్పవే అని విహాన కళ్ళలోకి సూటిగా చూసి అడుగుతాడు. అంతులేని ప్రేమ అతని మీద ఉన్నా తను హంతకుడి భార్యగా ఉండడానికి సిద్ధంగా లేదు. అందుకే విరాంష్తో తన శరీరం పంచుకోవడం కూడా ఇష్టం లేదు. నిన్నే చెప్పవే నేను చెయ్యి వేస్తే నరకంగా ఉందా అని అరుస్తాడు. నువ్విప్పుడు ఏం చేసినా లైఫ్లో ఎప్పటికీ నిన్ను క్షమించను ఆన్ష్. ఇప్పటికైనా ఆపేయ్ అని వెక్కుతూ ఏడుస్తుంది. జీవితాంతం నాతోనే ఉంటావు కదే అది చాలు అని ఆమె ఇష్టంతో పనిలేకుండా వంటి మీద ఒక్కొక్క వస్త్రం తీసేస్తాడు. మొదటి రాత్రి భర్త ముందు నగ్నంగా ఉండాలి అని ఏ ఆడపిల్లైనా అనుకుంటుంది కానీ ప్రేమించిన వాడి కోపానికి బలవ్వడానికి ఇలా నగ్నంగా ఉండడం విహానాకి తట్టుకోలేని నరకంగా అనిపిస్తుంది. తన రెండు చేతులతో అదిమిపట్టి నడుం మీద ఘాట్లు పడేలా కొరికేస్తాడు. ఆమె అరుపులు అతనికి రంపపు కోతలా అనిపిస్తున్నా ఇప్పుడు వదిలితే మళ్ళీ విహాన ఇంకెలాంటి పిచ్చి పనులు చేస్తుందేమో అన్న భయం, బాధ అతనిలో ఒకేసారి వస్తాయి. ఆమె వంక చూస్తూనే ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. ఆమెలో చలనం శూన్యం. అతనిలో కోపం అనంతం. రెండూ వెరసి ఆమె శరీరం మీద అతని పంటిగాట్లు దిగబడిపోతాయి. చివరిసారిగా అడుగుతున్నాను ఇప్పటికైనా వదిలేయరా అని బాధగా అడుగుతుంది.
నిన్ను వదిలేది లేదు ఈరోజు నువ్వు నా సొంతం కాకుండా ఆగేది లేదు మై రసగుల్లా అని తను చెయ్యాలి అనుకున్నది చేస్తాడు. విహాన అరిచిన అరుపుకి మత్తులో కూడా ఆగిపోతాడు విరాంశ్. ప్లీజ్ రా నీకు దండం పెడతాను నొప్పిగా ఉంది వదిలేయ్ అని ఏడుస్తున్న ఆమె కన్నీళ్లు చూసి ఇంతకన్నా ఎక్కువ బాధ ఇక్కడ మోస్తున్నానే అని తన గుండెల మీద చేయి పెట్టి చూపిస్తాడు. ఇష్టం లేకుండా చేయి వేసి ఇప్పుడు నువ్వెన్ని చెప్పినా క్షమిస్తాను అనుకోకు అని అంత బాధలో కూడా అతనితో కోపంగా చెప్తుంది. నువ్వు ఏం చెయ్యాలనుకున్నా ఈ విరాంశ్ గాడి పెళ్ళాంగా ఉండి చేసుకోవే అని ఆమె పెదవులు అందుకుని అతనిలో కదలికలు మొదలు పెడతాడు. గంట తర్వాత ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుని I love you రా విహా అని మత్తుగా చెప్పి పక్కకు వాలిపోతాడు. నోటికి చేతులు అడ్డు పెట్టుకుని ఏడుస్తుంది విహాన. తెల్లవార్లు ఏడ్చినా తన బాధ తీరదు. ఇలాంటి పరిస్థితిలో ఉంచిన విరాంశ్ మీద అసహ్యం వేస్తుంది. బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తుంది. వీడికి లైఫ్లో కనిపించనంత దూరంగా వెళ్ళాలి. నన్ను బాధ పెట్టినందుకు నేను నీకిచ్చే పనిష్మెంట్ ఇదే విరాంశ్ అని కోపంగా అనుకొని లేవడానికి కూడా ఓపిక లేకపోయినా అతడు నిద్రలేచేలోగా అక్కడి నుండి వెళ్ళిపోవాలని ఓపిక తెచ్చుకొని ముందు వాష్రూమ్లోకి వెళ్ళి తన ఒంటి మీద గుర్తులు చూసుకొని విరక్తిగా నవ్వుకొని తలస్నానం చేసి కబోర్డ్లో ఆల్రెడీ విరాంశ్ రెడీ చేసిన డ్రెస్సెస్లో ఒకటి వేసుకొని చివరిగా బెడ్పై ఉన్న అతన్ని ఒకసారి చూసి గుడ్ బై మిస్టర్ విరాంశ్ అని టేబుల్ మీదున్న తన ఫోన్ తీసుకొని బయట సెక్యూరిటీ ఎక్కువగా ఉండటం వల్ల బీచ్ వైపు ఉన్న గోడ దూకేసి వెళ్ళిపోతుంది. ఎటు వెళ్ళాలో తెలియక ముందు బీచ్ దగ్గరికి వెళ్ళి అక్కడే కూర్చుండిపోతుంది. విరాంశ్ తనని ఇంతలా హర్ట్ చేశాడని కన్నీళ్లు పెట్టుకొని ఉదయించే సూర్యుడిని చూస్తూ ఉంటుంది. ఇక్కడితో ఫ్లాష్ బ్యాక్ అయిపోయింది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.